ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామంది ఈ ప్రపంచంలో పుడుతూ ఉంటారు. అయితే రాత్రి పుడితే మంచిదా, పగలు పుడితే మంచిదా? మనం అదే తెలుసుకుందాం వీడియోలో. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. పిల్లలు పుట్టిన తేదీ సమయంపై వారి భవిష్యత్తు ఆధారపడి ఉంటుందని జ్యోతిష శాస్త్రం చెబుతూ ఉంటుంది. గ్రహాల స్థానాలు మనుషులపై తీవ్ర ప్రభావం చూపిస్తాయి. అందుకే పిల్లలు ఏ సమయంలో జన్మించారు, ఏ తేదీ అనే విషయాలు జ్యోతిష శాస్త్ర ప్రకారం చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటాయి. ఉదయం, పగలు, రాత్రి వేళ పుట్టేవారి భవిష్యత్తు వివిధ రకాలుగా ఉంటుందని శాస్త్రం చెబుతుంది. పిల్లలు ఏ సమయంలో పుడితే ఎలా ఉంటుంది? పగలు పుడితే మంచిదా, రాత్రి పుడితే మంచిదా? ఎప్పుడు జన్మిస్తే భవిష్యత్తు ఎలా ఉంటుంది? అర్ధరాత్రి నుండి, అర్ధరాత్రి అంటే పన్నెండు నుంచి రెండు గంటల వరకు రాత్రి. ఈ రెండు గంటల మధ్యలో పుట్టిన వారిలో ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. కుటుంబానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. కొత్త విషయాలను తెలుసుకోవాలన్న కుతూహలం ఉంటుంది. వీరు మీడియా, టీవీ, సినిమా రంగంలో రాణించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక రాత్రి రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు ఈ సమయంలో పుట్టిన వారు అద్భుతమైన కమ్యూనికేటర్లుగా ఉంటారు. వీరు విలాసవంతమైన పరిసరాల మధ్య జీవిస్తారు. వ్యాపారంలో విజయం సాధిస్తారు. సొంత సంపదను సంపాదిస్తారు. ఇరవై నాలుగు ఇరవై ఏడు సంవత్సరాల మధ్య కాలంలో అదృష్ట కాలాన్ని చూస్తారు. ఇక ఉదయం నాలుగు గంటల నుంచి ఆరు గంటల మధ్య వీరికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. అధికారం కోసం తహతహలాడుతూ ఉంటారు. నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. డిఫెన్స్, పోలీస్ సర్వీసుల్లో రాణిస్తారు. వీరికి శృంగార కోరికలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇక ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఈ సమయంలో పుట్టిన వారు కళాత్మక రంగంలో రాణిస్తారు. నాయకత్వ లక్షణాలు సహజంగా వస్తాయి. రహస్యాలు ఎవరితోనూ షేర్ చేసుకోరు. సంకల్పంతో అసాధ్యమైన లక్ష్యాలను కూడా సాధిస్తారు. ఆకస్మిక మలుపులు, జీవితంలో ఎదురయ్యే సమస్యలు వీరిని బలమైన వ్యక్తిగా మారుస్తాయి. వీరు ప్రతి విషయాన్ని సానుకూలంగా చూడటం నేర్చుకుంటే భవిష్యత్తు బాగుంటుంది. ఇక ఉదయం ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు ఈ సమయంలో పుట్టిన వారు నిశ్శబ్దాన్ని ఇష్టపడతారు. స్నేహశీలురై ఉంటారు. రాజకీయ నాయకులు, పబ్లిక్ స్పీకర్స్, మీడియా లాంటి రంగాల్లో రాణిస్తారు. వీరు మాతృభూమికి దూరంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు వీరు మంచి టీం ప్లేయర్స్గా ఉంటారు. ఎలాంటి సమస్యనైనా పరిష్కరిస్తారు. వీరికి సానుకూల దృక్పథం ఎక్కువగా ఉంటుంది. సున్నితంగా ఉంటారు. లక్ష్యాలను సాధించడానికి ఎంతైనా కష్టపడతారు. వీరి ప్రయత్నాలు ప్రతిఫలం లాభాలుగా ఉంటాయి. ఈ సమయంలో పుట్టినవారు ఉన్నత స్థాయిలో ఉంటారు, సంపద సృష్టిస్తారు, కళాత్మక రంగంలో రాణిస్తారు. ఇక మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండు గంటల వరకు వీరిలో బోధనా నైపుణ్యాలు ఎక్కువగా ఉంటాయి. వీరు బాధ్యతగా ఉంటారు. సృజనాత్మకత, ఆశయం, ప్రయత్నాలతో పాటు విజయం వరిస్తుంది. జన్మస్థలానికి దూరంగా ఉన్న ప్రదేశంలో అభివృద్ధి చెందుతారు. విజయవంతమైన వ్యాపారవేత్త అవుతారు. వీరు కోచ్, గైడ్, కౌన్సిలర్ లాగా రాణిస్తారు. ముప్పై ఏళ్లు దాటిన తర్వాత అదృష్టం వరిస్తుంది. ఇక మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు ఎలాంటి విషయాలకైనా మానసికంగా సిద్ధంగా ఉంటారు. ఎదురు దెబ్బలను ఇష్టపడరు. జీవితంలో హెచ్చుతగ్గులు చూస్తారు. ఫైనాన్స్, ఫండ్స్, అకౌంటింగ్, బ్యాంకింగ్ మొదలైన వాటిలో బాగా రాణిస్తారు. వీరు వెళ్లే దారిలో ఏదైనా అడ్డంకి ఉంటే దానిని అధిగమించి విజయం సాధించగలిగేంత ఆశాజనకంగా ఉంటారు. ఇక సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు వీరు సానుకూల దృక్పథంతో ఉంటారు. మృదు స్వభావం కలిగి ఉంటారు. ప్రేమను బలంగా విశ్వసిస్తారు. చిన్న వయసులోనే జీవితంలో కఠిన పాఠాలు నేర్చుకుంటారు. సంబంధాలపై మంచి అవగాహన కలిగి ఉంటారు. కౌన్సిలింగ్, బోధన వీరికి సహజంగా వచ్చేస్తాయి. ఇక సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు వీరు సానుభూతి పరులు. జీవితాన్ని అంగీకరిస్తారు. చాలా లైట్ తీసుకుంటారు. ఇలాంటి వారికి ప్రజలు ఆకర్షితులు అవుతారు. సమస్యలను అద్భుతంగా పరిష్కరిస్తారు. సహకార వ్యాపారాలతో పనిచేయడం వల్ల లాభాలు వస్తాయి. ఇక రాత్రి ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు ఇతరులకు సహాయం చేయడంలో ఆనందాన్ని పొందుతారు. వీరికి ఆత్మవిశ్వాసం ఎక్కువ, నాయకత్వ లక్షణాలు ఉంటాయి. కష్టపడి పనిచేస్తారు. విజయం, కీర్తి, ఆనందాన్ని సాధించడంలో ముందుంటారు. ఇక రాత్రి పది గంటల నుంచి అర్ధరాత్రి పన్నెండింటి వరకు సృజనాత్మకంగా ఆలోచిస్తారు. లక్ష్యాలను సాధించడంలో పరిమితులను అధిగమిస్తారు. భవిష్యత్తుపై ఎంతో ఆత్మవిశ్వాసంతో ఉంటారు. ప్రశాంతంగా ఉంటూ పనులు చక్కబెట్టుకుంటారు. వీరు ఏ రంగంలో ఉన్నా బాగా రాణిస్తారు. సో ఫ్రెండ్స్, మరి మీరు ఏ సమయంలో పుట్టారు? రాత్రి పుట్టారా, పగలు పుట్టారా? పగలు పుడితే ఎలా ఉంటారు, రాత్రి పుడితే ఎలా ఉంటారు? సో ఒక్కసారి మీ డేట్ ఆఫ్ బర్త్ను అంచనా వేసుకోగలరు. Thank you thank you for watching.